కామారెడ్డి జిల్లా బిక్కనూరు మండల కేంద్రంలోని పద్దెనిమిది గ్రామాల పాస్టర్స్ అన్ని గ్రామాల సంఘ సభ్యులు పాస్టర్ ప్రవీణ్ పగడాల శాంతియుత ర్యాలీ నిర్వహించడం జరిగింది. రోమా పది పదిహేను ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించే వారి పాదములు ఎంతో సుందరమైనవి అని వ్రాయబడి ఉన్నది. పాస్టర్స్ మాట్లాడుతూ పాస్టర్ ప్రవీణ్ పగడాలది యాక్సిడెంట్ కాదు, హత్య అని వాళ్ళు తెలియజేశారు. పోస్టుమార్టం నివేదిక మొత్తం తప్పు అని వారు హెచ్చరించారు. క్రైస్తవులపై ఇంత చిన్న చూపు అంటూ వారు తెలియచేయడం జరిగింది.
మరణించిన మేము ఇంకా శాంతియుతంగా ఉన్నాం కనుక దేవుడు ఆయన ఆత్మను శాంతించాలని, ఈ వేరే ఇప్పుడు గవర్నమెంట్లో కానీ ఏదో రకంగా చేసినా ఆయనను మర్డర్ చేసినా మేము ఏది చేసినా ఇంకా శాంతియుతంగానే క్రిస్టియను అందరం ఐకమత్యంలో ఉండి ఇంకా మేము క్షమిస్తూ ఇంకా ఎన్నో క్రైస్తవులు భూమిలో తొక్కనీకి వేరే అగ్ర కులాలు కూడా మాకు అన్యాయం చేస్తుంది కనుక మమ్మలను గవర్నమెంట్ వాళ్ళు గుర్తించి మాకు కూడా ఏదైనా సదుపాయాలు కానీ మాకు హక్కులు కూడా కల్పించాలని కోరుకుంటూ మేమందరం కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
వివిధ మండలాల వచ్చినటువంటి క్రైస్తవ సోదరులందరికీ దేవుని నామాన్ని బట్టి వందనాలు. ముఖ్యంగా ప్రవీణ్ పగడాల హత్య కోసం ఈ దినం మండల వైజ్గా మరి శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా నిజంగా దేవుని నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మనం ఒకవేళ ఐక్యత చూపకపోతే ఇలాంటి సంఘటనలు ఇంకా చాలా పునరావృతమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఏంటంటే మనం ఒక మనం బోధించేది మతం కాదు, మార్గం మాత్రమే. వారికి సరిగ్గా అర్థం కాక దీని విషయంలో చాలా తప్పుగా వాళ్ళు ఆలోచన చేస్తున్నారు. మనమైతే ఏ మతాన్ని కానీ కించపరచడం కానీ, లేకపోతే ఏ మతాన్ని మనం వాళ్ళ మనోభావాలను కానీ కించపరచకూడదు. కాబట్టి దయచేసి మనం కూడా మనలో మనకు ఇప్పుడు ఈ దినాన బీజేపీ గవర్నమెంట్ అనుకో, ఇంకా ఎవరైనా మనకు వ్యతిరేక శక్తులు మన దళితులను మనపైన దాడి చేయడానికి వాళ్ళను ప్రోత్సహిస్తున్నారు. దీని విషయంలో మనం జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. మనం ముఖ్యంగా ఏంటంటే ఉన్నటువంటి వ్యక్తుల్లో మనం ఐక్యత ఉండాలి. ఇలా ఆయనకు జరిగింది, నాకేమొచ్చిందిలే, నాకైతే జరగలేదు కదా అనుకుంటే రేపు తప్పకుండా మన పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఐక్యతలో లోపం జరగద్దు. మరియు ఇంకోటి ఏంటంటే ప్రవీణ్ పగడాలది నూటికి నూరు పర్సెంట్ హత్యనే. తప్పకుండా మనుషులంగా ఈ కోర్టులో ఒకవేళ తీసేసినా తప్పకుండా దేవుడు తప్పకుండా వారిని శిక్షిస్తాడు. కాబట్టి ఆ నిరీక్షణ కలిగి మనం ఉండాలి. మనం ఏం చేసినా శాంతియుతంగా వెళ్ళాలి. మనము ఎవరికి వ్యతిరేకం కాదు. మనం దేవుడు చూపినటువంటి ప్రేమను కూడా మనం ఇతరులకు చూపెట్టాలి. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఇంకా రానున్న దినాల్లో తప్పకుండా ఇంకా అనేకమైన దాడులు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడ దాడులు జరిగినా మనం అందరం ఐక్యతతో ముందుకొచ్చి మనం అందరం కూడా ముందుకు వెళ్ళాలి. మనం మనం కాపాడుకోవాలి. మన దేవుడు చూపినటువంటి మార్గాన్ని చూపెట్టాలి. ఇంకోటి ఏంటంటే మనం ముఖ్యంగా నాకు నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే మనలో ఎంతమంది అయితే కొంతమంది మన కులాల్లో దళితులు ఉన్నారు, వారిని పెద్ద పెద్ద వారికి పోస్టులు ఇచ్చి వారికి మంచి మంచి నాయకులుగా తయారు చేసి మనలో మనకు ఉసిగొల్పే అవకాశాలు తొంభై తొమ్మిది శాతం ఉన్నాయి. కాబట్టి మనం మనం ఒకవైపు క్రైస్తవ వైపు, రెండోది అంబేద్కరిజం వైపు వారిని తప్పకుండా తీసుకెళ్ళాలి. కాబట్టి ఈ విషయంలో సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ఇచ్చేసినటువంటి మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను. Thank you. Praise Lord.
Johar Praveen పగడాల.
జై భీములు.